సరే, మరియమ్మ పెళ్ళయిందా?
లేదు సార్.
మరి ఎట్లా గర్భం వచ్చింది?
దేవుని దూతలతో, దేవుని దూతలు శక్తితో చెప్పబడింది.
దైవ శక్తితో ముందుగానే చెప్పబడింది. అమ్మా నువ్వు ఇట్లా అవుతావు, ఇట్లా అవుతావు అని దేవుని దూత చేత చెప్పబడింది.
చెప్పబడింది.
మరియమ్మ చాలా గుణం కలిగింది, హృదయము పవిత్రమైంది. ఆ రోజుల్లో అంతమంది ఉన్న మరియమ్మనే దేవుడు ఎంచుకున్నాడంటే మరియమ్మకు ఆ భాగ్యము దక్కింది. ఇప్పుడు అర్థమైపోయింది కదా, క్వశ్చన్లు ఉండకూడదు మీకు. ఇప్పుడు మరియమ్మ ప్రభువుని కంద కాబట్టి ఇప్పుడు మరియమ్మ గొప్పదా, యేసు ప్రభు గొప్పదా?
యేసుప్రభువే గొప్ప.
ఎట్లా అవుతాడు? ఇప్పుడు ప్రభువు కంటే ఆమె గొప్పదంటారా?
హృదయంలో కల్తీ కాబట్టి ప్రభునే గొప్ప.
ఆయన ఎప్పుడు దేవుడే, దేవుడు దేవుడే. అయితే ఆమె గర్భాన జన్మించడం వల్ల అంత గొప్పవాడే ఈ అమ్మ గర్భం జన్మించాడని ఈమెను గౌరవిస్తూ ఉన్నారు.
ఆయమ్మకు ఆయమ్మ గర్భాన్ని
తల్లిని గౌరవించాలి అనే భావంతో. అంతేగాని మరియమ్మ కంద కాబట్టి ఆయన దేవుడు అవలా, ముందే దేవుడు ఆయన. ఆ దేవుడు ఈమె గర్భాన్ని జన్మించడం వల్ల దేవుడే ఇంత గొప్పవాడే ఈమె గర్భం జన్మించాడని ఆమెను గణపరచడం జరుగుతుంది అనమాట. కాబట్టి మరియమ్మ మనిషే, మానవురాలే, సాధారణమైన వ్యక్తే. అయితే ఆ హృదయంలో ఉన్న పవిత్రతను బట్టి ఆయన అక్కడ అవతరించడం అనేది జరిగింది. ఆ కన్య గర్భంలో పుడతాడు అనేది ఏడు వందల సంవత్సరాల ముందు చెప్పబడింది. ఎంత చిత్రం కదా. యెషయా ఏడు పద్నాలుగు చదవండి ఒకసారి ఎవరైనా. యెషయా గ్రంథము ఏడు పద్నాలుగు. అంటే ఈ యెషయా అనే ప్రవక్త యేసు ప్రభు భూలోకానికి రాకముందు ఏడు వందల సంవత్సరాల నాడు బతికిన అతను. ఆయన చెప్పాడు దేవుడు ఆత్మను బట్టి, రాబోయే కాలంలో తర్వాత ఏడు వందల సంవత్సరాల తర్వాత ఒక కన్య గర్భమున ఒక వ్యక్తి అవతరిస్తాడు, ఆయనే లోకాన్ని రక్షిస్తాడు. దేవుని స్తోత్రం. అందుకే బైబిల్ ఆశ్చర్యమైపోయింది జనాలకి. ఈరోజు సైంటిస్టులు, శాస్త్రజ్ఞులు, ఇటువంటి తిక్క తిక్కోళ్ళు, ఏదైనా సొల్లు కార్చుకునేవాళ్ళు, తెలియని వాళ్ళు అంతే తప్ప మహామహా పండితులు నమ్మిన గ్రంథం ఇది.
కానీ పాస్టర్లు కానీ
ఎవడో తెలిసి తెలవని మిడిమిడి జ్ఞానాలు ఉంటాయి చూడండి, అట్లాంటి వాడే తని తొడల కొట్టి అది చేసి చేసింది అంతే తప్ప తెలిసిన వాడు సైలెంట్గా ఉంటాడు. ఏమి లేని ఇస్తరే ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది. ఎగిరెగిరి ఇస్తరకే వెనకాల చూస్తే అన్ని బొక్కలే ఉంటాయి. మళ్ళీ వాళ్ళ కుటుంబంలో అన్నీ బొక్కలే. వాడి పిల్ల మాట అనుకో, వాడికి అసలు ఒక ఒక లక్షణమే ఉండదు, ఒక తల్లి కూడి పెట్టి కూడా అయి ఉండడు. ఇట్లాంటి ఎదవలు ఉంటారు చూడండి, అట్లాంటి వాళ్ళు అది ఇది అని ఎగురుతూ ఉంటారు తప్ప నిజంగా తెలిసిన వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఇష్టం లేకపోయినా సైలెంట్గా ఉంటారు, లేకపోతే తెలుసుకున్నా తెలుసుకుంటారు. అర్థమైందండి? ఇంకో డౌట్ ఏంటంటే, కన్యకి ఎక్కడన్నా గర్భం వస్తుందా తప్పు చేయకుండా? ఇప్పుడే అంటారండి. ఆమె ఎన్ని మాటలు అన్నారు ఆ రోజుల్లో. నువ్వు మంచిదాని అనుకున్నానే, నువ్వు అట్టాంటి దాని అయ్యావే, ఇట్టాంటి దాని అయ్యావే. మరి అంటే ఎంత మంచిది, మరి అంటే బంగారు పిల్లమ్మ అనేవాళ్ళు, మరియమ్మ అంటే అబ్బా నిన్ను కన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎంత గొప్ప అనేవాళ్ళు. నీకు ఎట్టాంటి బుద్ధి పుట్టిందే నీకు?
నీకు ఎట్లా అయిపోయావంటే ఊరంతా నేను గొప్పగా చెప్పుకున్నారు, ఇలాంటి పాప ఎక్కడ దొరకదనుకున్నారు, ఇలాంటి అమ్మాయి ఎక్కడ లేదు, ఇంత మంచి అమ్మాయి అనుకున్నారు. ఏం తప్పు చేశావే తెలియకుండా నీ ఎట్ట గర్భం వచ్చింది? ఇరుగు పొరుగు మాటలు వినలేకపోతున్నాం, ఆ మాటలు పోట్లు వినలేకపోతున్నాం. ఒకవేళ మరి నాకు తెలిసినా కూడా నీ సంగతి దేవుడు నాకు ఆత్మ చెప్పినా కూడా ఈ మనుషుల మాటలతో నేను భరించలేకపోతున్నామని వాళ్ళ వాళ్ళే వాళ్ళ వాళ్ళే ఎన్నో అని ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు ఎగతాళి చేసి ఉంటారు, ఎన్నో మాటలు అని ఉంటారు కదా, అనుకుని ఉంటారా? ఖచ్చితంగా మాటలు పోటు కాకులు పొడిచినట్టు పొడిచి ఉంటారు. అన్ని భరించుకుంటూ భరించుకుంటూ ఆమె హృదయానికి తెలుసు, దేవునికి ఆమెకు ఉన్న సంబంధాన్ని బట్టి తెలుసు. కొంతకాలం ఓపిక పడితే పూజించే పరిస్థితి వస్తారా మీరు, ఈయనకే నమస్కారం చేసే పరిస్థితి వస్తారు మీరు, ఈయన ఆరాధన చేసే రోజు వస్తుంది. నేను మోసేది నిందలు కలిగిన బిడ్డలు కాదు, లోక రక్షకుడిని మోస్తున్నా. ఆ రక్షకుడు ఈరోజు నీ నోర్లు మూపిస్తాడు, వీళ్ళందరినీ రక్షిస్తాడు అని ఆమె తెలుసు. కాబట్టి లోపల లోపల ధైర్యంగా ఆమె నిలిచింది. మనుషులు నిందేయటం సులువే, దాని వెనకాల బాధపడే విషయాలు కూడా చూడాలి. నోరుంది కదని అనేయటం సులువే, ఎంతమంది బాధపడుతున్నారో చూడాలి, గ్రహించాలి. రేపొద్దున అదే నాకు వస్తే ఏంటి, అలాంటి పరిస్థితి నాకు వస్తే ఏంటి, అట్లాంటి మాట నా మీద పడితే ఏంటి, ఒకవేళ నేను ఆ స్థానంలో ఉంటే నా గుండె ఎంత బాధపడుతుంది అని అనుకుంటే ఎదుటి మనిషిని అవమానం చేస్తారండి? చేయగలరా? నీకు ఇష్టంగా సైలెంట్గానే ఉంటారు కానీ ఎదుటి మనిషిని అవమానం చేయరు. ఎదుటి మనిషిని అవమానం చేస్తున్నాడంటే ఏ వ్యక్తి అయినా సరే వాడు నాకు వస్తే ఈ బాధ ఏంటి, నేను ఎట్టా పోవాలి ఇదవుతాను అని ఆ స్థానంలోకి వెళ్తలేదు, ఆలోచించట్లేదు. కాబట్టి ఎదుటి మనిషిని సులువుగా నోరుందని మాట్లాడేస్తున్నాడు, క్వాలిటీ లేకుండా మాట్లాడేస్తున్నాడు. మరియా అన్ని ఇబ్బందులు పడి ఉంటుంది, అన్ని వ్యతిరేకతలు, అన్ని ఎగతాళులు అన్నీ కూడా మూట కట్టుకుని, అంటే అసలు గొంగళి పురుగులాగా ఉన్న ఆ పరిస్థితులన్నీ కూడా సీతాకోక చిలుకలాగా తర్వాత అద్భుతంగా మారిపోయింది. అంటే కన్యకు పుడతాడా అని ఎవరన్నా ప్రశ్న వేస్తే నేను చెబుతున్నా, మట్టితో మనిషిని చేసిన దేవుడు ఆకాశం కలుగునుగాక అని ఒక మాట పలికితే ఆకాశం కలిగింది, భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది, చెట్లు కలుగునుగాక అంటే చెట్లు కలిగినాయి. ఊపిరి పోసిన దేవుడు ఆ గర్భం తెరవలేడా? ఆ శక్తి లేదా ఇంక చెప్పండి? ఇంత గొప్ప దేవుడు ఇప్పుడు గుండెలో రాలేడా? వస్తా రాగలడు, ఇటైనా రాగలడు, అటైనా రాగలడు. మట్టితో మానవం చేసిన దేవుడు అదెందుకు చేయలేడండి? ఖచ్చితంగా చేస్తాడు. భూమిని నిజంగా సృష్టించాడంటారా దేవుడు? ఆకాశం సృష్టించాడంటారా? చెట్లు పుట్టలు దేవుడు సృష్టించాడంటారా? సృష్టించడానికి గ్యారెంటీ ఏంటి?
బైబిల్లోనే ఉంది.
బైబిల్లో లేకపోతే ఒకవేళ ఎట్లా నమ్ముతారమ్మా?
కనపడుతున్న భూమి మీదనే ఉండాలి కదా సార్.
అది ఆ పాయింట్ కోసం చేస్తున్నా. కనిపిస్తుంది కల్లారా? ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనం?
భూమి మీదనే ఉన్నాం.
భూమి మీద ఉన్నాం. భూమి సృష్టించడం అర్థమైపోతుంది, ఆకాశం కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది.
ఆకాశం సృష్టించాడు. ఈరోజు ఇన్ని సృష్టి అంతా మనకు కనిపిస్తూ ఉంది, కళ్ళ ముందే ఉంది. అయినా సృష్టించిన దేవుడు, ఇన్ని చేసిన దేవుడు ఆమె గర్భంలో అవతరించడం పెద్ద గొప్ప అంటారా? తెలియదంటారా ఆయనకి? అంత శక్తి లేదా? మహాత్ముడైన మహత్కార్యములు చేయవాడు. తర్వాత ఇంకో ప్రశ్న ఏంటంటే, సరే పెళ్లి కాలా, మరి యోసేపు ఎందుకు తీసుకెళ్తున్నాడు? ఇంకా పెళ్లి కాలేదు కానీ మంచి మాట అంటారు కదా, ప్రదానం చేయబడ్డారు, ఖాయమైపోయినట్టే.
మంచి మాట.
ప్రదానం అంటే ఏంటి?
లేదు.
ప్రదా అంటే ఫస్ట్ ఒక దానం అయిపోయింది కాబట్టి ఆ ప్రదానం చేయబడింది కాబట్టి ఇంకా ఆమె సొంతమే, మ్యారేజ్ చేసుకోలేదు, దగ్గరే తప్పు చేయలేదు, కానీ సొంతమే కాబట్టి ఆమె గర్భం వచ్చినప్పుడు యోసేపు కూడా చాలా నిందలు పడ్డాడు. స్నేహితులు అయి ఉండొచ్చు, మన కుటుంబంలో అయి ఉండొచ్చు, ఎరా అమ్మాయి మంచిదని నువ్వు చేసుకున్నావు కదరా, ఎర్రవీగావు కదరా, గూగులాడావు కదరా, వద్దులేరా అంటే కూడా అబ్బా ఆ అమ్మాయి మా అమ్మాయి దొరకదు, మంచి గుణం, మేరంటే ఏంటి, ఊరూరే బంగారం అంటే పిల్ల, ఆ మంచి అమ్మాయి అంటారు అని ఏదేదో మాట్లాడావు కదా, ఇప్పుడు చూసావుగా ఏ తప్పు చేసిందో, ఎటు పోయిందో, గర్భం వచ్చింది
దేవుడు తెలుసు. ఈ కాలంలోనే ఇన్ని ఉన్నాయి సార్, ఆ కాలంలో ఇంకెట్లా
లేదా? నిందలేసి ఉండరా,
ఆ.
చేసినారు సార్, పడినారు.
బాధలు పడి ఉండడా, ఆలోచించలేదు ఆయన, స్నేహితులు ఎగతాళి చేసి ఉండరా
ఆలో చేసింటేనే మళ్ళీ దేవదూత వచ్చి కళ్ళలో చెప్పినారు.
కదా. అప్పుడు ఏం చేస్తే ఆ బాధతోనే కదా ఆయన అందరూ అందరూ కూడా ఎగతాళి చేస్తూ ఉంటే, హేళన చేస్తూ ఉంటే, నిందలు వేస్తూ ఉంటే, మనకు తెలిసి కొన్నే కొన్ని రాసి ఉన్నాయి, ఇంక వెనకాల ఆలోచిస్తే ఎన్ని ఉంటాయి, ఎన్ని ఉంటాయి, నోట్లు మంచివా, తట్టుకోలేక ఆయన ఇంట్లోకి వెళ్ళి పడుకుని, ఇక నేను ఈ బాధ భరించలేను, మరియ కూడా వాళ్ళు అనుమానపడ్డాడని తెలియదు, మరి ఎట్లాంటి జరిగితే నేను అనుకోలేదు, నన్ను చాలా దెబ్బ కొట్టింది, స్నేహితుల్లో తలకెత్తుకోలేకపోతున్నా, నా కుటుంబ బంధువుల్లో తలెత్తుకోలేకపోతున్నా, చుట్టాలు మరి కాకుల్లా పొడుస్తున్నారు, బంధువులు రాబందులు అయిపోతున్నారు, కుటుంబం సహకరించలా, ఆమె ఎంతో నమ్మాను, మరియ కూడా నన్ను మోసం చేసింది. కన్యా గర్భవతిని ఎవరు నమ్ముతారు? సాక్షాత్తు ఆ దేవుడి దూత చెప్పారు కాబట్టి నాకు నమ్మారు మన తర్వాత. ఒకవేళ మరియకి చెప్పాడు దేవుడు అప్పటికే, ఆ మరియ చెబితే నమ్మాలిగా, తప్పించుకుంటా ఏంటని చెబుతావులే, మాట అంటాకే ఉంది. నిజం జరిగింది ఒకటి, చెప్పుకునేది ఒకటి. అసలు వాస్తవంగా జరిగింది ఒకటి, జనాలు చెప్పుకునేది ఒకటి. జరిగిందాన్ని ఎవరు చూస్తారు? ప్రజలు చెప్పుకునేదే నమ్ముతారు మనుషులు కదా. అదే సామెత ఉంది, దున్నపోతు ఎనిందిరా దూడ కట్టేయింది అన్నాడు అంట. దున్నపోతు ఎనింది దూడ కట్టేయండి అంటే, అరే తాడు ఎక్కడ ఉంది, తాడు ఎక్కడ ఉంది అని చెప్పి అడుగుతున్నాడట. అంతేకాని దున్నపోతు ఎంత ఏనుంది వాడు చెప్పాడు అనుకో దున్నపోతు ఏనిందని, మనం ఎందుకు నమ్మాలా?
ఏంటది?
అది కదా
దున్నపోతు ఎక్కడ నేర్తదా అని నిలదీయాలి కదా.
ఆ.
ఆహా, లేదు ఇక్కడ చెప్తే ఇక దాని వెనకాల వేసి రావడం మాట్లాడతాం. దున్నపోతు ఏంటంటే దూడ కట్టేయడానికి తాడు ఎత్తుతున్నాడు అన్నాడు.
అయినా అబ్బుతో
అట్లాంటి పరిస్థితులు ఎవరి మీద ఎవరి మీద ఒకటి చెప్పారనుకోండి, ముందు వాళ్ళ మీద, పక్క వాళ్ళ మీద, మన మీద, నీ మీద ఏదైనా ఒకరు చెప్పారనుకోండి, దాన్ని కొంచెమన్నా ఆలోచించి అది ఎట్లా జరుగుద్ది, అది ఎట్లా అనకూడదు, లేకపోతే అది తప్పు కదా, ఆ మాట ఏంటి, ఇట్లా అట్లా అని మనం ఒక న్యాయం పలికేటట్టు ఉంటే దేవుడు కూడా ఏం చేస్తాడంటే ఈ మనిషి న్యాయాన్ని బట్టి దేవుడు కూడా సహాయం అనేది చేస్తాడు. కొంచెం న్యాయంగా ఆలోచించాడని చేస్తాడు కదా. వంద తప్పులు చేసి ఉంటారు, ఏటోళ్ళ గురించి ఒకటి చెబితే అదే భుజాన్ని వేసుకుని మాట్లాడతారు. మరి నువ్వు చేసిన వంద ఏంటి, నువ్వు నీ వ్యవహారం ఏంటి, నీ వెనకాల ఉన్న బొక్కలేంటి, నీ వెనకాల ఉన్న పరిస్థితులు ఏంటి, నీ వెనకాల ఉన్న మచ్చలు చూసుకో అని అంటారా? అనరు. గురివింద గింజ వెనకాల నలుపు ఎరగదని అట్లాంటి పరిస్థితులు లోకంలో జరుగుతున్నాయి ఇప్పుడు. ఎవరైతే సాటునైనా సరే మనిషి న్యాయం మాట్లాడతాడో ఆ మనిషి న్యాయం గలవాడు అవుతాడు. అర్థమైందండి? మనిషి ఉన్నప్పుడు పెద్ద మాట్లాడేది గొప్ప కాదు. ఆ మనిషి లేనప్పుడు కూడా మనం న్యాయం మాట్లాడామనుకోండి, ఆ మనిషి న్యాయం గలవాడు అవుతాడు. ఒక మనిషి పక్కన లేకపోతే లేని ఎన్ని మూటగట్టి మాట్లాడుతున్నామంటే అది ఈ రోజు జరిగిపోయినా రేపు భగవంతుడు అనేవాడు ఎప్పటికీ కూడా ఊరుకోడు. ఆ శిక్ష లేటుగా సరే ఆలస్యంగా అనుభవించే పరిస్థితి వస్తుంది. ఒక వ్యక్తి తన భార్య మీద రకరకాల మాటలు చెబుతున్నాడు. అప్పుడు అవునారా అట్లాగే అట్లా చేసింది అట్లా చేసింది అనుకోకుండా, ఎంతకి నువ్వేం చేసావురా, నీ చెప్పు ముందల, ఆమె అట్లా అవుతా కారణం ఏంటి, ఆమె అలా మెంటల్గా మారడానికి కారణం ఏంటి, ఆమె అలాంటి నిర్ణయాలు తీసుకుంటే కారణం ఏంటి, అంత అంత తేలిగ్గా ఆడవాళ్ళు తీసుకోరు, ఏదో ఇబ్బందులు పడి ఉంటుంది, ఏదో చేసి ఉంటావు అన్నాడంట. మళ్ళీ ఆమె వచ్చి అతని మీద చెప్పడం మొదలెట్టిందట. అయ్యా ఎట్లా ఉంటాడు, మగవాడే కాదు, అట్లా కాదు, ఇట్లా కాదు, వాడు కూడి పెట్టడు, ఇచ్చేయడు, పనికెళ్ళడు, అచ్చాడు, ఇచ్చేయడు, అది ఇది తాగుతాడు, మనసు మాట్లాడు, తందనాలు ఆడతాడు, మనసు ఇంట్లో కాసేపు ఉండడు అంటే, అవునా అన్ని వెనకాల వేసుకు రాకోకుండా ఏమన్నాడంట, ముందు భర్త చెబుతుంటే ఏం చేశాడు, ఈయన్నే కోపాడి భార్యను సమర్థించాడు. ఎన్ని బాధలు పెట్టుంటే అట్లా అయిపోయిందని ఆవిడ. ఇప్పుడు ఆమె వచ్చి కూడా చెబుతుంటే అవునులే నేను ఇందాక పొగిడాను కదా అని చెప్పి ఈమె అనుకోకుండా ఇప్పుడు ఆయన వెనకాల వేసుకొస్తున్నాడు. లేని అతన్ని మీకు అర్థం చేసుకోండి. ముందు భర్త చెప్పినప్పుడేమో భార్య లేదు అక్కడ, అయినా భార్య కోసం మాట్లాడాడు. ఒక ఆడ మనిషిని అర్థం చేసుకోరా, ఏ పరిస్థితుల్లో ఉంటే ఆడ మనిషి అలా తయారవుతుంది అని. ఇప్పుడు భర్త వెళ్ళిపోయాడు, భార్య వచ్చి చెబుతుంది, మళ్ళీ నిందలేస్తుంది. ఇప్పుడు భర్త గురించి మళ్ళీ లేని అతని గురించి మంచి మాట్లాడుతున్నాడు. నువ్వు అన్ని మాటలు చెబుతున్నావు కదమ్మా, నువ్వు చేస్తున్నావా, నువ్వేం చేస్తున్నావు చెప్పు, నువ్వు టైంకి వండి పెడుతున్నావా, తిరిగి తిరిగి వచ్చిన, ఆ కష్టపడి వచ్చిన, చెమట వచ్చి వచ్చిన, బాధతో వచ్చిన, అలసిపోయి వచ్చిన భర్తను, నీ పెనిమిటిని నువ్వెంతవరకు ఆదరిస్తున్నావు? దూరం ఉండగానే ఆ బ్యాగ్ అందుకుంటున్నావా? ఇదిగో నీళ్లు అని కాళ్ళు కడుక్కోమని ఇస్తున్నావా? స్నానం చేస్తున్న ముందు స్నానం చేయడానికి కాస్త వేడి నీళ్ళు పెట్టి సేద తీరుస్తున్నావా? ఏంటి నీకు వెళ్ళిన పనులు ఎట్లా ఉండే, ఏం జరిగినాయి, ఆ పని వెళ్ళిన పని మంచిగా జరిగిందా, పరిస్థితులు ఎట్లా, ఏమన్నా ఏమైనా ఇబ్బంది అయిందంటే ఏం కాదులే, దేవుడు సాయం చేస్తాడులే, నువ్వు ధైర్యంగా ఉండు, ఇది కాదు ఇంకోసారి ప్రయత్నం చేద్దాంలే, నువ్వు దిగులుగా ఉండొద్దు, ఎందుకు నేను తోడుగా ఉన్నాను కదా, నీకు ముందర భోజనం భోజనం చెయ్యి, ఇప్పుడు ఏం వండి పెట్టమంటావు, నీకు నచ్చింది చెప్పేదన్నా అని కాస్తంత కౌగిట్లో తీర్చుకుని ఆ భర్తను ఆదరిస్తే ఆ టెన్షన్ అంతా వెళ్ళిపోదా, ఆ బాధలన్నీ వెళ్ళిపోవా?
అవన్నీ చేసావమ్మా అంటే తెల్లబోయి చూస్తుంది. అతనికి అన్నీ చెప్పేవాడికి అతను తెల్లబోయి చూస్తున్నాడు. ఇప్పుడు ఏమయ్యాడు, ఇద్దరు ఇద్దరు కూడా ఒక చోటికి వెళ్ళారు. ఆయన దగ్గరికి వెళ్తే ఏదో చేస్తాడని వెళ్తే ఆ పెద్ద పెద్ద సారాన్ని వెళ్తే నేను నన్నే ఇది అన్నాడు అని ఏమనుకుంటుందట, నన్ను కూడా అట్టగన్నాడు ఏమనుకుంటుందట. మళ్ళీ ఇద్దరు కూర్చుని ఆహా పెద్ద మనిషి అంటే అలా ఉండాలి, సార్ అంటే అలా ఉండాలి, చూడు నేను లేనని నన్ను అనవసరంగా మాట్లాడుకోకుండా నిన్నే కోపాటి పంపించాడు, మళ్ళీ నువ్వు వెళ్ళిన తర్వాత నేను లేను కదా అని నా మాట సై అనుకోకుండా నన్ను కోపాటి పంపించాడు. ఇద్దరిని కోపాటం వల్ల మన ఇద్దరు తప్పులు చక్కగా మనం తెలుసుకుని ఇప్పుడు ఇద్దరు ఒకటవడానికి వీలైంది. కాబట్టి పెద్ద అంటే అలా ఉండాలి. మనిషి లేనప్పుడు చూసి మాట్లాడటం కాదు, లేనివాడిని దూషించడం కాదు, చెప్పినప్పుడు అది ఏంటి నిజం అని తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే మధ్యలో వాళ్ళు అనవసరంగా మాట్లాడుకోకుండా చేస్తే ఇంచుమించు గొడవలు సామాన్యంగా తగ్గిపోతాయి. దేవుడి మీద ఇష్టం, దేవుడి మీద ప్రేమ. మనం దేవుడు ఎలాంటి పరిస్థితి నుంచి మనల్ని బయటపడేశాడు, ఏ స్థితి నుంచి మనం తీసుకొచ్చాడు, మట్టిలో కలిసిపోయిన పరిస్థితి నుంచి మహిమగల నామములో నిలబెట్టాడు. ఈ రోజున మనం ఒడ్డెక్కినా కూడా ఆ పరిస్థితులు గుర్తు చేసుకోవాలి అనే కృతజ్ఞతతో దేవుడి దగ్గర రావాలంటే ఎవరైనా ఎవరు పోషిస్తున్నారక, ఎవరు బాధ్యతలు తీసుకుంటున్నారు? మరి మన కష్టాల్లో మనం ఉన్నాం, మన ఇబ్బందులు మనం పడుతున్నాం, మన మనం ఏదో మన నలుగురు ఏదో అనుకుంటున్నాం, వెళ్తున్నాం, చేసుకుంటున్నాం. ఎవరికి అడ్డు లేము, ఎవరికి బాధ పెట్టలా, వాళ్ళ కొంపలకి మనం రమ్మని చెప్పట్లా, ఈడ్చుకురావట్లా, మీరు అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి ఎవరు మనం డిస్టర్బ్ చేయట్లా. మన చోట్ల మనం చేసుకుంటున్నాం, అంతేనా? ఎవరికేం పని, నవ్వే బాగా పెట్టుకుంటా. ఏమైనా పాత గొడవలు ఉన్నాయా, ఆస్తుల గొడవలు ఉన్నాయా, రాజకీయ గొడవలు ఉన్నాయా నాకేమన్నా? లేదా ఇదంతా మేము మేము నిలబెట్టి అన్నీ చేసి లక్షలు కొట్టి కొని పోషించి మీకు జీతాలు ఇచ్చి పోషిస్తున్నాం, మా మాట వింటలేదు అంటా ఏమైనా ఉన్నారా? కుక్కలు కొన్ని మీరు ఎప్పుడైనా గమనించండి, కుక్కలు తన యజమాని దగ్గర ఉన్నప్పుడు ఎవరు వ్యక్తి వచ్చాడు అనుకోండి, ఓ ఓ అని మీద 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 మీదకి వెళ్తాయి. పక్కన మనిషి ఉన్నప్పుడు, సొంత యజమాని ఉన్నప్పుడు ఎగిరి పట్టుకుని ఉండే కూడా ఆగపోయి ఓ లాకిలు పోదామని చూస్తాయి. ఆ గేటు దాటినాక చివరి దాన్ని వదలండి, అది తోక ముడుచుకుపోయి ఉంటుంది, కానీ మరొకటి చూసుకోండి. ఇప్పుడు ఇంతంత కుక్కలు మీరు పెంచుతూ చూస్తారు కదా, కాంపౌండ్ లోపలికి వెళ్ళండి, ఎట్ట మీద కొత్త తెలుసా, కరిసేద్దాం అన్నట్టు ఉంటాయి. అదే దాన్ని బయటకు కానీ బయటకు వదులుతారు కదా, అప్పుడు మనం ఎట్టన నడిచి మనం మనల్ని ఏమంటే తోక ముడుచుకుని ఉంటాయి. ఎట్లాంటి ఏమన్నా ఇంట్లో సింహంలాగా ప్రవర్తిస్తాయి, బయటకు వస్తే ఓ నేను కుక్కను కదా అని గుర్తుంచుకుంటుంది. అది కూడా ఏం మాట్లాడదాం, మనం అక్కడ నిలబడినా కూడా మన మీద రాదు. అదే నువ్వు లోపల పోయి అని మీదకి వస్తూ ఉంటుంది, ఆపినా ఆగదు, వాళ్ళ ఓనర్ ఆపినా యజమానుడు ఆపినా ఆగదు. కొంతమంది మనుషులు కూడా అంతేనే అనుకుంటున్నాను కదా. ఆ సొంత ఇంట్లో ఉన్నప్పుడు, సొంత ఊర్లో ఉన్నప్పుడు, సొంత ఏరియాలో ఉన్నప్పుడు ఉయ్యి అని చెప్పి నా ఎంత మనగాడు లేడు అని మీసాలు తిప్పేది, తొండగొట్టేది, నాకు తిరుగులేదు అని ఎగిరెగిరి పడేది. మళ్ళీ పక్క చోటికి వెళ్తే ఒక్క మాట మాడాలంటే భయం. మళ్ళీ పక్క ప్రాంతం మారితే చాలు అంటే ఇక్కడ సింహాలు, అక్కడ కుక్కల. మనకిచ్చిన ధైర్యం ఏంటో తెలుసా? ఏ చోట్ల ఉండేలాగా ఉంటాం. తర్వాత మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, బాగా ఆలోచించండి, కుక్క ఎవరిని చూసి మరుగుద్ది? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి సొంత దేశంలో.
తెలియని వాళ్ళు చూసినప్పుడు కుక్క మొరుగుద్ది, తెలిసిన వాళ్ళు చూసి మొరుగుద్దా? ఒకవేళ మీ ఇంట్లో కుక్క ఉంది, రోజు నేను వచ్చిపోయే మనిషిని, నన్ను చూస్తే ఆ కుక్క ఏం చేస్తుంది? తోక ఊపుకుంటూ అటు నాలుగుతో నాకటాకు వస్తుంది, ప్రేమగా వస్తుంది కానీ మొరగదు. అదే నేను గుర్తులేని కుక్క, నేను నేను నన్ను ఎరగని కుక్క ఏం చేస్తుంది? కరిచేస్తుంది, అది మీదకి వచ్చేస్తుంది. ఈ మాట ఎందుకు చెప్పానంటే, మీరైనా నేనైనా ఎవరైనా కుక్కలు మొరుగుతున్నారంటే మన గురించి తెలియదు అని అర్థం, అంతేనా? ఈ పాయింట్ అర్థం కదమ్మా? అంటే మన గొప్పతనం ఏంటో, మన మంచితనం ఏంటో, మన క్వాలిటీ ఏంటో, మనం ఎలాంటి వారమో వారికి తెలియదు. తెలియక ఏం చేస్తారంటే పిచ్చి పిచ్చిగా అరుస్తారు, మొరుగుతారు. మనం చేయని అవతల పోతామే తప్ప దానికి భయపడి మన చోటే వదిలేం కదా. అదే మన గురించి తెలిసిన వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ప్రేమించాలనుకుంటే ప్రేమిస్తారు, పలకరించాలనుకుంటే పలకరిస్తారు, లేదా సైలెంట్గా ఉండాలనుకుంటే ఉంటారు. మనం హాని అయితే ఉండరు. ఎందుకంటే మన మన పరిస్థితి తెలుసు, మన క్వాలిటీ తెలుసు, మనం ఎలాంటి వారమో తెలుసు. ఒకరికొకరు దూరం కూడా కొంతకాలమైనా మనతో స్నేహం చేసి ఉంటారు కాబట్టి ఆ విలువలు అనేవి వాళ్ళకి తెలుసు. కాబట్టి ఆ విలువ తెలిసిన వాళ్ళు ఎప్పుడు కూడా ప్రేమించే ఆ యొక్క కుక్క ఎలాగో ఈ మనుషులు కూడా అలాంటి విశ్వాసంతోనే ఉంటారు. కుక్క మరుగుతుందంటే ఆ వ్యక్తి పరిచయం లేడు, ఆ వ్యక్తి గురించి ఆ వెనక ముందు తెలియదు. ఆ వ్యక్తి చిన్నవాడైనా మరుగుద్ది, పెద్దవాడైనా మరుగుద్ది, వాడు ఎంత స్థాయిలో ఉన్నాడైనా మరుగుద్ది, తెలియదు కాబట్టి. అలాగే మనిషిలో సాటును మరుగుతున్నారంటే మన గొప్పతనం ఎవరికి, మన విలువలు అనేవి వాళ్ళకి తెలియదని మనం గుర్తుపెట్టుకుని మనం సంతోషంగా ఉండాలి కానీ బాధపడకూడదు. కుక్కలకి ఇచ్చే విలువ మనిషికి ఇవ్వట్లేదు. ఇప్పుడు కుక్క మీదకి వస్తుంటే కుక్కను కట్టేయండి అంటే కోపం వచ్చింది ఆ అమ్మకి. ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, కుక్క మీదకి వస్తా ఉంది, అది కట్టేయండి అమ్మా, నా పెంపుడు కుక్క. అయ్యగారు కుక్క అనొద్దు మీరు, అది నా పేరు కుక్క కాదు, ఏంటంటే ఏదో టామీయో జేమో ఏదో చెప్పింది. మరొకరి ఇంటికి వెళ్తే అక్కడ కుక్క పేరు అదే, వాళ్ళ కూతురు పేరు అదే, సోనీ అని పిలిచింది. కుక్క ఇక్కడ చూసి వచ్చింది, వాళ్ళ పిల్ల వచ్చింది. ఏ సోనియో తెలియదా, ఈ కుక్కను పిలిచారో తెలియదా, కూతురు పిలిచారో తెలియదా, రెండింటికి ఒకటే పేరు. కుక్కకి కూతురికి కూడా ఒకటే పేరు. ఆ పేరు పెట్టి పిలవంగానే కూతురు పలికే కుక్క పలికే, ఇక్కడ పేరన్నా మార్చుకుంటే సరిపోయేది.
రెండు కుక్కలు.
ఎట్టయినంటే నా కూతురుతో సమానం ఈ కుక్క, లేకపోతే ఈ కుక్కతో సమానం నా కూతురు అనుకుంటున్నారో ఏమో తెలియదు కానీ ఆ రెండింటికి ఒకే పేరు. కుక్కని కుక్క అనే రోజులు కావు. మనుషుల కన్నా పక్కనెట్టేస్తున్నారేమో కానీ కుక్కకిచ్చే విలువ ఇవ్వటం లేదు. మనిషికి జ్వరం వచ్చింది, కుక్కకి జ్వరం వచ్చింది. ఆ పిల్లకి జ్వరం వచ్చి ఉంటే ఆ పిల్లనేమో బండి మీద తీసుకెళ్లారు, కుక్కని కారులో తీసుకెళ్లారు హాస్పిటల్కి. మనిషినేమో బండి మీద తీసుకెళ్లారు, కుక్కని కారులో తీసుకెళ్లారు ఇంజక్షన్ చేయించడానికి. దేనికి విలువ ఉంది? కుక్కకుండా విలువ మనిషికి లేని పరిస్థితి అయిపోయింది. నేను చెప్పేది ఏంటంటే, మురిగే కుక్క ఎలాంటిదో మన గురించి తెలియన తెలియకుండా వెనకాల మురిగే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. ప్రేమించే కుక్క విశ్వాసంతో ఎలా తోకూపుకుంటూ వస్తుందో మన గురించి ఇలువగా తెలుసుకునే వాళ్ళు కూడా అదే అర్థంతో కూడి ఉంటారని, అలాంటి వారిని మనం గుర్తుంచుకుని సంతోషపడాలి. మనిషి ఎటువంటి అటు మారిపోతాడు, ఎటంటే అటు మారిపోతాడు. అందుకని ఎందుకని ఎన్ని ఎందుకు చెబుతానంటే, ఆ రోజున మరియమ్మ కానీ యోసేపు కానీ పడిన నిందలు, ఇబ్బందులు ఒకటి కాదు. ఆ రోజు యోసేపుకు ఇంకా దేవదూత వచ్చి కల్లో వచ్చి, యోసేపు నువ్వు అట్లా బాధపడద్దు, మరియమ్మ తప్పు చేయలేదు, నువ్వు అపార్థం చేసుకోవద్దు, ఆ పరిశుద్ధాత్మ దేవుని శక్తితో గర్భం ధరించింది, ఆమెకు రక్షకుడిని కనబోతుంది, ఈ వంశంలో రక్షకుడు పుట్టబోతున్నాడు దావీదు వంశంలో, కాబట్టి నువ్వు ఎవరన్నేమనుకోనిలే, మనుషుల మాటలు పట్టించుకోవద్దు, నువ్వు ప్రేమగా ఆమెను చేర్చుకుని ఆమెకు సేవలు చేయి అన్నప్పుడు అప్పుడు యోసేపు ఆమెని చేర్చుకుని ఏ యొక్క చెడు చూపు చూడకోకుండా వైపు ఆ చెడుగా అసలు ప్రవర్తించకుండా, అంటే ముట్టలేదని రాసింది ఇక్కడ. ఏముందంటే ఆమెను అసలు ముట్టల ముట్టకోకుండా జాగ్రత్త పడి ఆ పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద అవతరించే వరకు ఎటు పడితే అటు మాట్లాడతారు. మనుషులకి ఏమన్నారు పేరు పెట్టారు? రెండు నాలుకలు కలిగిన వాడు. ఎలాంటి వారంట మనుషులు? రెండు నాలుకలు, నరము లేని నాలుక. ఎన్నో మాటలు ఉన్నాయి సామెతల్లాగా. నరం లేని నాలుక ఎటు పడితే అటు తిరుగుతుంది, నరం ఉంటుంది ఆ బుద్ధి కదా. ఎముక లేని నాలుక, రెండు నాలుకలు అంటే నాలుకే రెండు పక్కల ఆడుతూ ఉంటుంది. కాబట్టి ఎట్లయినా సరే ఏ మనిషి దగ్గర మాట్లాడే మాట ఆ మనిషి మాట, ఎవరి దగ్గర మాట్లాడేది వాళ్ళ దగ్గర మాట్లాడే, వాళ్ళు మంచోళ్ళు అనిపించుకోవాలి అనుకుంటారు. ముందర వాళ్ళు మంచోళ్ళు అనిపించుకోవడానికి ఎదుటి వాళ్ళు తప్పుడు వాళ్ళు చేస్తారు. నేను మంచోళ్ళు అనిపించుకోవడానికి పక్కోళ్ళు చెడ్డోళ్ళుగా చూపిస్తూ ఉంటారు. నీ గొప్పతనం నువ్వు చెప్పుకో, నీ స్థితిగతులు నువ్వు చెప్పుకో, ఎదుటి తక్కువ చేసి నువ్వు గొప్ప ఎందుకు చెప్పుకోవాలి? సరే, ఈరోజు జరిగిపోతే ఆ న్యాయం అనేది దేవుడు చూడ్డా? భగవంతుడు అనేవాడు ఉన్నాడు కదా. ఎవరికైనా ఒకరికి, ఎవరికైనా అందరికీ కూడా దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా. ఆ దేవుడు న్యాయం తీర్చడా? ఖచ్చితంగా తీరుస్తాడు. ఎటు పడితే అటు మాట్లాడటం, మళ్ళీ వెంటనే ఓ అనుకున్నది జరగలేదు కాబట్టి మాట మార్చేయటం, ముందు ఇదని మళ్ళీ ఇంకోటి మార్చేయటం, ఓ ఇది నమ్మలేదు కాబట్టి ఇంకో మాట మార్చేయటం, ఎప్పటికైనా కూడా ప్రమాదమే. యథార్థంగా మాట్లాడేవాడు ధైర్యంగానే ఉంటాడు ఎప్పటికైనా. ఒకసారి ఒక గొప్ప వ్యక్తి ఒక చిన్న కథ చెప్పాడు. ఒక ఊరిలో ఆ యొక్క ఆ ప్రాంత జమీందారు గారి ఎద్దు, ఒక సామాన్య వ్యక్తి ఎద్దు రెండు కూడా మేస్తూ పొలంలో పొడుచుకున్నాయి, కొట్లాడుకున్నాయి. చాలా భయంకరంగా కొట్లాడుకుని చివరికి ఈ సామాన్యుడి యొక్క ఎద్దు ఆ జమీందారు గారి ఎద్దుని చంపేసింది. చంపేస్తే భయపడ్డాడు. ఆ ఏరియా పెద్ద జమీందారు ఎద్దు, నైనా ఇంకా నాకు నాకు పెద్ద శిక్ష వేస్తాడైనా, ఇది ఎట్టా చెప్పాలో అర్థం కాలేదు నాకు అని, ఒకవేళ అట్లనే చెప్పకుండా దాచేద్దామంటే అట్లా కూడా తెలుసుకుంటారు అని భయపడి మెల్లమెల్లగా ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని, అయ్యా ఒక తప్పిదం జరిగింది, మీ ఎద్దు నా ఎద్దు పొడుచుకున్నాయి, ఆ పోట్లాటలో అనుకోకుండా మీ ఎద్దుని మా ఎద్దు చంపేసిందయ్యా అని చెప్పాడు. అన్నప్పుడు ఆ జమీందారు ఏదేదో మాట్లాడి ఏదన్నా కోపడతాడు అనుకున్నాడు. ఆయన చాలా చిన్నగా సమాధానంగా, దాని ఏముందలేరా, మనుషులు మనుషులకే ఇలువ లేకుండా బతుకుతున్నారు, ఎద్దులు ఎద్దులు నోరు లేని ఎద్దులు ఏదో కొట్టుకుంటాయి, పోట్లాడుకుంటాయి, ఆ ఆ క్రమంలో ఆ పొరపాటున జరిగింది కాబట్టి అది చచ్చిపోయి ఉంటుందిలే, దాని గురించి నువ్వు ఎందుకు బాధపడేది, దాని దాని గురించి నేను బాధ పెట్టుకోమాకని ఏదో చేస్తాడనుకుంటే ఎంతో సమాధానంగా ఆ సమాధానం చెప్పాడంట. అయితే ఈయనేమనుకున్నాడు, మళ్ళీ గమ్మున వచ్చేసినా సరిపోయేది కదా. ఎప్పుడైనా పెద్దవాళ్ళకంటే చిన్న చిన్న వాళ్ళకే నిజాయితీ ఉంటుంది కొంత, అబద్ధం ఆడకూడదు, అలా చేయకూడదు కదా. ఈయనేం చేశాడు, నేను మాట్లాడిందంతా అబద్ధం కదా, ఆయన నమ్మేశాడు, ఏదో చేస్తాడని భయపడి అబద్ధం ఆడాను, అయితే నిజం అది కాదు. జమీందారు గారి దగ్గరికి వెళ్ళి మా ఎద్దు చనిపోయింది అంటాడు. చనిపోయింది జమీందారు అయితే. ఇట్లా చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే అని మళ్ళీ ఏం చెప్పాడు ఆయన, అయ్యా నిజం అది కాదు, నిజం చెప్పాలంటే ఆ కొట్లాటలో చచ్చిపోయింది మీ ఎద్దయ్యా, ముందేమో మా ఎద్దు చచ్చిపోయిందని చెప్పాడు. జమీందారు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ రెండు ఎద్దులు పొడుచుకున్నాయి, పొడుచుకుంటే మీ ఎద్దు మా ఎద్దు ఘోరంగా కొట్లాటలో ఒక ఎద్దు చనిపోయింది, ఆ ఒక ఎద్దు ఎవరిదంటే అది మా ఎద్దు చనిపోయిందయ్యా, మీ ఎద్దు పొడిచిందయ్యా అన్నాడు. అవునా, మీ ఎద్దు చనిపోయిందా, దాని ఏముందలేరా, మనుషులకి విలువ లేదు, ఎద్దులు ఎద్దులు కొట్లాడుకుంటాయి, సహజంగా జరుగుతాయి, దాని ఏదైనా నష్టపరిహారం అనేది ఇచ్చేస్తాంలే అని చాలా సైలెంట్గా చెప్పాడట. ఏమో ఏం జరుగుతుందో అనుకుంటే ఎటు జరిగింది అనుకుని ఇప్పుడు నిజం చెప్పాలనుకుని ఏం చేశాడంటే, వాస్తవానికి అది కాదయ్యా, మా ఎద్దే పొడిచింది, మీ ఎద్దే చచ్చిపోయిందయ్యా, నేను భయపడి అట్లా చెప్పాను, మా ఎద్దే పొడిచింది, చచ్చిపోయిన ఎద్దు మీదేనయ్యా అన్నాడట. అంత కూలుగా మాట్లాడిన వ్యక్తి ఏ ఎద్దు చచ్చిపోయినప్పుడు కూలుగా మాట్లాడాడు, మా మీ మాది పొడిచింది మీ ఎద్దు చనిపోయిందయ్యా అని జమీందారు తనేటప్పటికి, యారా ఎట్లా కనిపిస్తున్నావురా, నేనేంటి ఏమనుకుంటున్నావు, ఊరు ఊర్లే దరదరలాడితే ఇక్కడ మా లాంటి ఎద్దుని మీలాంటి ఎద్దు గొడవ తగునా, మీ ఎద్దు పొడిస్తే మా ఎద్దు చనిపోవటమా అంటే ఎట్లా కనిపిస్తున్నాం మేము, నేనంటే ఏమనుకుంటున్నావు, అది ఇది అని చెప్పేసి ఇతను తీసుకెళ్ళి శిక్ష వేయండి అని చెప్పేసి మాట్లాడాడంట. ఎందుకు వచ్చిందంటే రెండు నాలుకలు, ఏదెద్దు చనిపోయింది, సామాన్యుడి ఎద్దు చనిపోయింది, మీరు పొడిచింది అన్నప్పుడేమో గొప్పగా ఫీల్ అయ్యాడు. అంటే నా ఎద్దు ఒక మగతనం చూపించింది, గెలిచింది అనుకున్నాడు. లేదా అసలు నిజం ఏంటంటే మీ ఎద్దే చచ్చిపోయింది, మా ఎద్దే పొడిచిందయ్యా అంటే, అంటే సామాన్యుడు ఎద్దు పొడితే మా ఎద్దు చచ్చిపోవడమా, నేను ఎవరిని జమీందారిని అని చెప్పేసి అతనికి మాట తప్పి శిక్ష వేస్తున్నాడంట. మనిషిలో న్యాయం ఉందా? ఎందుకంటున్నానంటే ఎటు పడితే అటు, ఎటు వీలుంటే అటు మాట, అవసరానికి ఒక మాట, అవసరం లేనప్పుడు ఒక మాట.
ఈ మనిషితో వ్యక్తికి అవసరం ఉందన్నప్పుడు ఆ మాట, అవసరం దాటిపోయింది అనుకున్నప్పుడు అదొక మాట. నిజం నెమ్మదిగా తెలిసిందా లేదా? కాబట్టి ఖచ్చితంగా మన జీవితాల్లో కూడా జరుగుద్ది. ఓడిపోయినట్టుంటే గొప్ప గెలుపు ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు గెలిచినోడు గెలిచినట్టే ఉండరు, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయినట్టే ఉండరు. ఖచ్చితంగా ఓటమి గెలుపు జీవితానికి అవి ఖచ్చితంగా జరుగుతాయి. జీవితంలో వెలుగు చీకటి ఎలా ఉందో మన జీవితంలో అలాగే ఓటమి గెలుపులు కూడా వస్తాయి. ఎప్పుడు కూడా ఒకటే గెలవరు, ఎప్పుడు ఒకటే ఓడిపోరు. కుంగిపోవాల్సిన అవసరం లేదు. గెలిచినప్పుడు ఎగిరిపోవాల్సిన అవసరం లేదు, ఓడిపోయినప్పుడు కుంగిపోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి దేవుడు అనేవాడు న్యాయం చేస్తాడు. మనం ఓపిక పడితే ఆ ఓపికే మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది.